కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రోజు విడవలూరు గ్రామం విడవలూరు మండలంలో పర్యటించారు. ఇక్కడ ఎంతో ప్రముఖ పుణ్యక్షేత్రమైన రామతీర్థంలో పర్యటించారు. ఇక్కడ రామలింగేశ్వర స్వామి ధర్మకర్తల పాలక మండలి ప్రమాణ స్వీకారంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ తన రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచే ప్రారంభమైందని, ఈ గుడి ఎంతో మహోన్నతమైన మహాత్మ్యం కలదని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. తన రాజకీయ ఎన్నికల ప్రచారానికి తొలి అడుగు రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయం నుండే ప్రారంభించానని కోవూరు ఎమ్మెల్యే అన్నారు. ఇటు విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె పాల్గొని పాలక మండల సభ్యుల చే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా పరిరక్షించాలన్నారు. తాను టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేస్తూ సేవలు అందిస్తున్నానని, కమిటీ సభ్యుల బాధ్యతలు తమకు బాగా తెలుసన్నారు. సభ్యులు ఆలయ అర్చకులను, అధికారులను సమన్వయం చేసుకుని ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రామలింగేశ్వర స్వామి ఆలయం అంటే అత్యంత ప్రీతి అని, ఆలయ పాలక మండలి సభ్యుల పేర్లు మాత్రమే మేము పంపామని, వారిని ముఖ్యమంత్రి chandrababu నాయుడు నియమించడం జరిగిందని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పారు. ఏది ఏమైనా ఈ ఆలయానికి ప్రత్యేక చరిత్ర ఉందని, ఇక్కడ ప్రత్యేక పూజలు చేసినా కానీ ఇక్కడ స్వామివారిని దర్శించుకున్న ప్రతి కోరికలు కూడా తీరుతాయని చెప్పి ఇటు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారని చెప్పుకోవచ్చు.
రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ అలాగే మెంబర్స్ చేత ప్రమాణ స్వీకారానికి ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ తొలి అడుగు వేసిన దేవస్థానం ఇది. ఇటువంటి ఒక గొప్ప దేవస్థానం మన నెల్లూరు జిల్లా వాసులకు అందరికీ సుపరిచితమై అందరూ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకు కానీ ఉత్సవాలకు కానీ తండోపతండాలుగా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈరోజు మనం వేసిన ఈ కమిటీ ఇక్కడ నిర్ణయం తీసుకొని ఇక్కడికిక్కడ వేసిన కమిటీ కాదు. మేము పేర్లు మాత్రమే మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి దగ్గరికి పంపించడం జరిగింది. ఆయన ఆదేశాలతో నియమించబడిన కమిటీ ఇది. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చైర్మన్ కానీ సభ్యులకు కానీ, నేను కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ మెంబర్ని. ఏ దేవస్థానమైనా ఏ గుడికి మెంబర్ కావడమైనా అది మన పూర్వ జన్మ సుకృతము. భగవంతుడికి సేవ చేసే అవకాశం మనకి రావడము అనేది మనం ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పి నేను భావిస్తుంటాను. అదేవిధంగా మీరందరూ కూడా భావించాలని నేను కోరుకుంటున్నాను. ఆలయ నియమాలు పాటిస్తూ అర్చకులు, అధికారులు, అదేవిధంగా బోర్డు చైర్మన్ అందరూ సమన్వయపరుచుకొని ఏ ఏ అడుగు వేయాలన్నా ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఆలయ ఆచారాలకి ఇబ్బంది కలగకుండా, ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా, ఇక్కడికి వచ్చే సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకోవడమే ఈరోజు నియమించబడిన ఈ చైర్మన్ కానీ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఆ భగవంతుడి సేవలో ఇవన్నీ చేసుకుంటూ తరించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆలయం చుట్టుపక్కల నలుమూలల శుభ్రపరచుకొని ఆలయాన్ని అభివృద్ధి చెందడానికి మీ ఇప్పుడు ఈ కమిటీ సభ్యులు, ఈ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని, దానికి ఎటువంటి సహకారం కావాలన్నా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను తప్పకుండా మీకు అండగా ఉంటామని ఆల్రెడీ మేము రాజకీయాలకి రాకముందే మీకు అందరికీ తెలుసు. ప్రభాకర్ రెడ్డి గారు ఈ దేవస్థానం అంటే చాలా ఇష్టం, ఆయన ఇక్కడ డోనర్ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ ఎటువంటి భగవంతుడికి అపచారాలు జరగకుండా చూడాలని చెప్పి చైర్మన్ కానీ మెంబర్ని కానీ అదేవిధంగా పూజారుల్ని అధికారుల్ని అందరికీ కోరుకుంటున్నాను.